హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని సింపుల్గా చేసుకోగలిగే honey cake అయితే చూపిస్తాను. క్రిస్మస్ కూడా రాబోతుంది కదా, ఈసారి క్రిస్మస్కి మీరు ఇంట్లోనే ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మీకు ఎగ్లెస్ అయితే చూపిస్తున్నాను, మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా బౌల్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను కప్ అయితే తీసుకుంటున్నాను. ఈ కప్పు నాకు 1 కప్కు హాఫ్ కప్పు, పావు కప్పు కూడా కొలతకు సరిపోతుందండి. హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను, మజ్జిగ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కప్ అయితే కరెక్ట్ కొలత. ఇప్పుడు ఒక విస్కరం తీసుకుని బాగా కలుపుకోవాలి. పెరుగు క్రీమీగా అయ్యే వరకు కలపండి ఒక కొంచెం సేపు. మనం పెరుగు తీసుకునేటప్పుడు పుల్లటి పెరుగు తీసుకోకూడదు, కమ్మగా ఉండే పెరుగు తీసుకోవాలి. అలానే ఫ్రిడ్జ్లో అది కూడా తీసి వాడకూడదు. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార పొడి తీసుకుంటున్నాను. మనకి పంచదార వేస్తే త్వరగా కరగదండి, లేదంటే మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార వేసుకున్నారంటే హాఫ్ కప్కి కొంచెం తక్కువగా వేసుకోండి, పౌడర్ కాబట్టి హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. దీన్ని పెరుగులో వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార తీసుకున్నా సరే అది కరిగేంత వరకు కలుపుకోండి, లేదంటే cake సరిగ్గా రాదు. పంచదార కూడా కలిసిన తర్వాత దీంట్లో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే పావు కప్పు అయితే వేసుకుంటున్నానండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకోవాలండి, అంటే పల్లి నూనె లాంటివి వాడకుండా నార్మల్ మనం వంట చేసుకునే నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్, పెరుగు, పంచదార ఈ మూడు బాగా మిక్స్ అయిపోవాలి. cake ఎప్పుడు చేసినా బాగా రావాలంటే కొలతలు కరెక్ట్గా ఉండాలి, అలానే చేసే పద్ధతి కూడా కరెక్ట్గా చేయాలి. ఇది చాలా మంది సరిగ్గా కలపకుండా ఆయిల్ ఆయిల్ లాగా అలా వదిలేసి cake చేసేసారంటే మీకు cake అయితే సరిగ్గా రాదు, cake మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. వెనిలా ఎసెన్స్ లేదు అనుకుంటే మీరు కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోండి, కాకపోతే టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఎసెన్స్ కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. దీంట్లో ఒక జల్లెడ అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు మైదా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కప్పుకి ఫుల్గా కానీ లేదంటే నొక్కేసి ఎక్కువ పిండి తీసుకోవడం కానీ అలా చేయకూడదు. కప్పుతో ఎంత పిండి అయితే పడుతుందో అంతే నొక్కకుండా తీసుకోవాలి. అలానే దీంట్లో 1 spoon baking powder, half spoon baking soda రెండు వేసుకోవాలి. మనకి baking పౌడర్ వేసుకుంటేనే cake బాగా ఫ్లఫీగా అయితే వస్తుందండి. ఇప్పుడు వీటిల్ని జల్లించేసుకోవాలి. cake ఫ్లఫీగా బాగా వస్తుందండి ఇలా జల్లించుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని విస్కర్తో కానీ లేదంటే స్పాచులతో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మనకి ఒకే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలండి. ఇష్టం వచ్చినట్టు కలిపేశారంటే లోపల ఎయిర్ అంతా పోయి cake అయితే ఫ్లఫీగా రాదు.
కలుపుతున్నప్పుడు పిండి ఇలా గట్టిగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం పాలైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు పాలైతే తీసుకున్నానండి. ఒకసారే వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి. మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా రావాలి కదా. ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, దాన్ని బట్టి చూసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఈ పాలు నేను కాచి పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత అయితే వేసుకున్నాను. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినవి అయితే వేసుకోకండి, రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక వేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఉండలేమీ లేకుండా స్మూత్గా వచ్చే వరకు ఈ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. మరీ ఎక్కువ పలసగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. బేక్ చేసుకోవడానికి నేను ఈ గిన్నె అయితే తీసుకుంటున్నానండి. మనకి దీంట్లో ఒక 1 స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీకి ఈ గిన్నె అయితే కొంచెం పెద్దగానే అయిందండి. మీరు ఇంకొంచెం చిన్న గిన్నె అయితే తీసుకోండి. ఇది నేను 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 1 స్పూను మైదా వేసుకుని మొత్తం అంతా డస్ట్ చేసుకోండి. మనం ఇలా మైదా వేసుకోవడం వల్ల cake త్వరగా డిమోల్ట్ అయిపోతుంది, అతుక్కుపోకుండా. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. మన cake బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఈ గిన్నెలో అయితే వేసేసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇలా దీంట్లో వేసేసుకుని ఈ గిన్నెని ఒక 2 టైమ్స్ ట్యాప్ చేసుకోండి. లోపల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే క్లియర్ అవుతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోండి. ఈ గిన్నెలో ఒక స్టాండ్ అయితే పెట్టుకోండి. మీకు గిన్నె బాగా పలసగా ఉంది అనిపిస్తే అడుగున ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చు. దానిపైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మన cake బ్యాటర్ని ఇందులో పెట్టుకోవాలండి. దానిపైన మూత పెట్టి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని మనం బేక్ చేసుకోవాలి కేక్ని. నేను బరువు కోసం ఎయిర్ బయటకు పోకుండా ఉండడం కోసం రాయి అయితే పెట్టుకున్నాను. అలానే మనకి ఫ్లేమ్ని బట్టి ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న ఒక్కొక్కసారి మంట ఎక్కువగా ఉంటే మాడిపోతూ ఉంటుంది, చూసుకోండి. సిమ్లో అయితే ఒక 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్ వరకు అయితే బేక్ చేసుకోండి. తర్వాత ఒక టూత్ పిన్ పెట్టి పొడిచి చూసుకున్నారంటే మీకు తెలుస్తుంది. పిండి ఏమైనా అతుక్కుంది అనిపిస్తే ఇంకో 5 మినిట్స్ పెట్టుకోండి. క్లియర్గా వచ్చిందంటే cake అయితే అయిపోయినట్టే. వెంటనే బయటకైతే తీసేసుకోండి. అందులో వదిలేసారంటే cake అయితే ఇంకా హార్డ్గా అయిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత స్పాంజ్లా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి మనం హనీ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ కానీ ఒక గిన్నె కానీ తీసుకోండి. దాంట్లో షుగర్ అయితే తీసుకోవాలి మనం. 3 టేబుల్ స్పూన్ నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అయితే తీసుకోవచ్చండి. మనకి స్వీట్కి నచ్చినంత వేసుకోవచ్చు. మనం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళమైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోండి. వాటరు బాగా మరగాలి. మనకి ఎక్కువ పాకంలాగా అది రానవసరం లేదండి. పంచదార కరిగితే సరిపోతుంది మనకి. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. షుగరు బాగా కరిగిపోయింది. నీళ్ళు పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీంట్లో హనీ అయితే యాడ్ చేసుకోవాలి.
హనీ ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదండి. దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇలా హనీ వేసుకోవడం వల్ల ఈ సిరప్ మొత్తం హనీ ఫ్లేవర్లో అయితే వస్తుంది. cake హనీ ఫ్లేవర్లో అయితే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకోండి బాగా. హనీ మొత్తం మిక్స్ అయిపోవాలి షుగర్ సిరప్లో. cake పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకుని ఇలా టూత్ పిన్తో కానీ లేదంటే ఫోర్క్ కానీ తీసుకుని cake మొత్తం ఇలాగా చిన్న చిన్న కన్నాలు అయితే పెట్టుకోండి. ఇలా మనం ఇలా కన్నాలు పెట్టడం వల్ల ఏమవుద్దంటే హనీ సిరప్ అందులో వేసినప్పుడు లోపలికంటా వెళ్తుందండి, cake మొత్తం పీల్చుకుంటుంది. దానికోసమని చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు మన హనీ సిరప్ అయితే తీసుకుని కేక్లో అయితే వేసుకోవాలి. చూడండి, మనకు సిరప్ వేయగానే cake అయితే ఎలా పీల్చేసుకుంటుందో, ఎంత స్పాంజీగా వచ్చిందో cake చూడండి. cake ఎంత పీల్చుకోగలుగుతుందో అంత షుగర్ సిరప్ అయితే వేసుకోండి. ఇలా హనీ సిరప్ వేసేసుకున్న తర్వాత ఈ కేక్ని పక్కన పెట్టుకోండి. అదే గిన్నెలో జామ్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను కిసాన్ జామ్ అయితే వాడుతున్నాను. మీకు నచ్చిన జాము ఏదైనా పర్వాలేదు. ఈ జామ్ని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. మనం cake క్వాంటిటీని బట్టి జామ్ అయితే తీసుకోవాలి. 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. మీకు ఇంకా ఎక్కువగా జామ్ తినాలి అనిపిస్తే కనుక ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకోండి. ఆపకుండా కలుపుకుంటూ ఉండండి. సిమ్లోనే పెట్టుకోండి, లేదంటే వెంటనే మాడిపోతుంది, చేదైపోతుంది. ఒక నిమిషం కలిపిన తర్వాత ఇలాగా లిక్విడ్ లాగా అయితే అయిపోతుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కాస్త గోరువెచ్చగా అవగానే ఒక స్పూను హనీ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసుకుని cake మీద అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో cake మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. వెంటనే మనం cake మీద అయితే వేసేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. మనం దీంట్లో ఏమైనా వాటర్ అది ఏమైనా మిక్స్ చేసామంటే మాత్రం పలచగా అయిపోతుందండి. మనం ఏం అవసరం లేదు, డైరెక్ట్గా స్టవ్ మీద అలా పెట్టి వెంటనే తీసేసుకుని కొంచెం హనీ కలుపుకుని డెకరేట్ చేసేసుకోవడమే. ఇంకా ఇలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు కేక్ని. లేదు దీన్ని ఇంకా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే ఇది డెసికేట్ కోకోనట్ పౌడర్ అండి. బయట సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. లేదు మనకి ఇది ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే మనకు కొబ్బరికాయ ఉంటుంది కదండి, దాన్ని పైన బ్రౌన్ పార్ట్ తీసేసి వైట్ని మాత్రం మిక్సీ వేసుకుని ఒక ప్యాన్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. తడంతా పోయిందంటే కొబ్బరి పొడి ఇలానే తయారవుతుంది. దాన్ని ఇలా డెకరేట్ చేసుకోండి. మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చుట్టూ వేసుకుని మధ్యలో కొంచెం అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. చూడండి, మీకు కట్ చేసినప్పుడు మీకు తెలిసిపోతుంది కదా ఎంత స్పాంజ్గా ఎంత సాఫ్ట్గా ఉందో cake. అన్నీ మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే వస్తువులతోనే cake రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈసారి ఇలా cake అయితే చేసి మీ ఫ్యామిలీకి అయితే పెట్టండి. ఎగ్ తోటి బేకరీ స్టైల్ ఎలా చేస్తారో కూడా మళ్ళీ ఇంకొకసారి నేను చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.